నేను చివరిగా కోరేది ఒకటే, భారతదేశంలో జనరల్గా మొన్నటి వరకు ఢిల్లీ రాష్ట్రంలో ఎడ్యుకేషన్లో ఒక ఏదో మ్యాజిక్ జరుగుతుంది అనేవారు. దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను నిర్ణయించుకున్నాను. ప్రభుత్వ విద్య గురించి ఏమైనా మాడితే ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడాలి. చేసి చూ- సాధి చేసి చూపించే శక్తి మనందరికి ఉంది. మనకి చాలా పాజిటివ్ లీడర్షిప్ ఉంది. విద్యాశాఖకు సంబంధించిన ఏమున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్గా ఆయన ముందలు తీసుకెళ్తున్నారు. అనేక ఇబ్బందులు ఉన్నాయి, లేదని నేను కాదనట్లేదు. ఆర్థికంగా రాష్ట్రం ఇంకా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాం, ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఒక విజన్ ఉన్న నాయకత్వం మనకుంది, డైరెక్షన్ ఇచ్చే ముఖ్యమంత్రి గారు మనకు ఉన్నారు. చేసేదానికి నాకు ఆ శక్తి ఉంది, అధికారులందరికీ ఉంది. ఇది కేవలం ఒక లోకేష్ వల్లే అవుతుందో లేదంటే ఉపాధ్యాయుల వల్లే అవుతుందనే కాదు, అందరం కలిసికట్టుగా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కేవలం భారతదేశానికే కాదు ప్రపంచానికి చేసి చూపిద్దామని ఈ సభాముఖం ఉపాధ్యాయులందరినీ నేను కోరుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.